ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయములు. ప్రస్తావన: సాఠే, శ్రీమతి రాధాబాయి దేశ్ముఖ్, మన ప్రవర్తన గూర్చి బాబా ఉపదేశము, సద్విచారములను ప్రోత్సహించి సాక్షాత్కారమునకు దారిచూపుట, ఉపదేశంలో వైవిధ్యం, నిందగూర్చి బోధ, పనికి తగిన ప్రతిఫలం గురించి ఈ అధ్యాయంలో మనం వింటాము. గత రెండు అధ్యాయంలో బ్రహ్మజ్ఞానం అభిలషించి ఒక ధనికుని బాబా ఎట్లు ఆదరించెనో హేమంత్ పంత్ వర్ణించెను. రాబో రెండు అధ్యాయంలో హేమంత్ పంత్ బాబా ఎట్లు ఆమోదించి ఆశీర్వదించెనో, బాబా ఎట్లు తమ భక్తులలో మంచి ఆలోచనలు ప్రేరేపించి మోక్షమునకు మార్గం చూపుచుండెనో, ఆత్మోన్నతి గూర్చి, పరనింద గూర్చి, ఇతరుల ఇతరుల కష్టమునకు ఇవ్వవలసిన ప్రతిఫలమును గూర్చి బాబా వారి ప్రబోధములు ఎట్టివో వర్ణింతుము. ప్రస్తావన: సద్గురువు మొట్టమొదట తన శిష్యుల యోగ్యతను కనిపెట్టి ఆ మనస్సు కలత చెందకుండా తగిన బోధ చేసి తుదకు వారి లక్ష్యమైన ఆత్మ సాక్షాత్కారమునకు దారిచూపునకు విషయం అందరికీ తెలిసినది. ఈ విషయములలో ద సద్గురువు బోధించిన దానిని ఇతరులకు వెల్లడి చేయరాదని కొందరనెదరు. అట్లు గురువునకు బోధించిన దాన్ని వెల్లడి చేసినచో ఆ బోధలు నిష్ప్రయోజనములగునని వారి ఆలోచన. ఇది సరి అయినది కాదు. సద్గురువు వర్షాకాలపు మేఘం వంటివారు. వారు తమ అమృత తుల్యమైన తుల్యములైన బోధనలను పుష్కలముగా విశాల ప్రదేశములందు కురిపించెదరు. వానిని మనం అనుభవించి హృదయమునకు తృప్తికరముగా జీర్ణించుకొని పిమ్మట నిస్సంకోచముగా ఇతరుల మేలు కొరకు వెల్లడి చేయవలెను. ఇది వారు మన జాగ్రత్తవస్థలోని గాక స్వప్నావస్థలో కూడా తెలియజేయ విషయములకు వర్ణి వర్తించును. తన స్వప్నమందు గనిన రామరక్ష స్తోత్రమును బా బుధ కౌశిక ఋషి ప్రచురించిన ఉదాహరణము నిచ్చుడ స్మరించవలెను. ప్రేమగల తల్లి గుణమిచ్చు చేదైన ఔషధములను బిడ్డ మేలు కొరకై బలవంతముగా గొంతులోనికి త్రోయినట్లు ఆధ్యాత్మిక విషయములను బాబా తన భక్తులకు బోధించువారు. వారి మార్గము రహస్యమైనది కాదు, అది బహిరంగమైనది. వారి బోధలను అనుసరించి భక్తుల భక్తుల ధ్యేయం నెరవేరును. సాయిబాబా వంటి సద్గురువులు మన జ్ఞాననేత్రములను తెరిపించి ఆత్మ యొక్క దైవీ సాన్యములను దైవీ సౌందర్యములను చూపి మన కోరికలను నెరవేర్చెదరు. ఇది జరిగిన పిమ్మట మన ఇంద్రియ విషయ వాంఛలు నిష్క్రమించి వివేక వైరాగ్యములను జంట ఫలములను చేతికి వచ్చును. నిద్రలో కూడా ఆత్మజ్ఞానం మొలకెత్తును. సద్గురువులు సహవాసం చేసి వారిని సేవించి వారి ప్రేమను పొందినచో ఇదంతయు మనకు లభించును. భక్తుల కోరికలు నెరవేర్చు భగవంతుడు మనకు తోడ్పడి మన కష్టములను బాధలను తొలగించి మనల్ని సంతోషపెట్టును. ఈ అభివృద్ధి పూర్తిగా సద్గురుని సహాయం వలననే జరుగును. సద్గురువును భగవంతుని వలె కొలువవలెను. కాబట్టి మనం సద్గురువును వెదకవలెను, వారి కథలను వినవలెను, వారి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి వారి సేవ చేయవలెను. ఇక ఈ అధ్యాయంలోని ముఖ్య కథను ప్రారంభిద్దాం. సాఠే సాఠే అనునతడు ఒకప్పుడు మిక్కిలి పలుకుబడి కలిగియుండెను. కాలాంతరమున వ్యాపారంలో చాలా నష్టం పొందెను. అంతేకాక మరికొన్ని సమస్యలు అతన్ని చికాకుపరిచెను. అందుచేనతడు విచార విచారగ్రస్తుడయ్యెను, విరక్తి చెందెను. మనస్సు చెడి చంచలమగుటచే నిల్లు విడిచి చాలా దూరం పోవలెననుకొనెను. మానవుడు సాధారణంగా భగవంతుని గూర్చి చింతించడు, కానీ కష్టములు, నష్టములు, దుఃఖములు చుట్టుకొనినప్పుడు భగవంతుని ధ్యానం చేసి విముక్తి పొందుటకు ప్రార్థించును. వాని పాపకర్మలు ముగియు వేళకు భగవంతుడు వానికి ఒక యోగీశ్వరునితో కలుసుకొనుట సంభవింపజేయును. వారు తగిన సలహానిచ్చి వాని క్షేమమును చూచెదరు. సాఠే గారికి కూడా అట్టి అనుభవం కలిగెను. అతని స్నేహితులు షిరిడీకి వెళ్ళమని సలహా ఇచ్చిరి. అచ్చట సాయిబాబాను దర్శించి అనేక మంది శాంతి పొందు శాంతి పొందుచుండిరి. వారి కోరికలు కూడా నెరవేరుచుండెను. సాఠే గారికి ఇది నచ్చెను. వెంటనే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో షిరిడీకి వచ్చెను. అచ్చట శాశ్వత బ్రహ్మవల్లె స్వయం ప్రకాశుడై నిర్మలుడు శుద్ధ స్వరూపుడునగు సాయిబాబాను చూచిన వెంటనే అతనికి మనశ్చాంచల్యము తగ్గిపోయి శాంతి కలిగెను. వాని పూర్వజన్మ పుణ్యం వలన బాబా యొక్క పవిత్రమైన పాదసేవ లభించెను. అతడు గొప్ప మనోబలం గలవాడగుటచే వెంటనే గురుచరిత్ర పారాయణం మొదలుపెట్టెను. ఏడు రోజుల్లో చరిత్ర చదువుట పూర్తి కాగానే బాబా ఆనాడు రాత్రి అతనికి ఒక దృష్టాం దృష్టాంతమును చూపెను. అది ఇట్లుండెను. బాబా గురుచరిత్ర చేతిలో పట్టుకొని దానిలోని విషయములు ఎదుట కూర్చున్న సాఠేకి బోధించినట్లు అదా అతడు దానిని శ్రద్ధగా వినునట్లు చూపెను. సాఠే నిద్ర నుంచి లేచిన వెంటనే కలను జ్ఞాపకముంచుకొనెను. మిగుల సంత సంతసించెను. అజ్ఞానమనే నిద్రలో గుర్రు పెట్టి నిద్రపోవచ్చున్న తన వంటి వారిని లేపి గురుచరిత్రామృతమును రుచిచూపుట. అట్లు మూడు రోజులు గడిచెను. గురుచరిత్రామృతమును రుచిచూపుట బాబా యొక్క దయార్ద్ర హృదయమే కదా అనుకొనెను. ఆ మరుసటి దినం ఆ దృశ్యమును కాకాసాహెబ్ దీక్షితుకు తెలియజేసి దాని భావం ఏమై ఉండునో సాయిబాబాను అడిగి తెలుసుకొనుమనెను. ఓ ఒక సప్తాహం చాలునో లేక ఇంకొక సప్తాహం పారాయణం చేయవలనో కనుగొనమనెను. కాకాసాహెబ్ సమయం చూచి బాబాని ఇట్లడిగెను: ఓ దేవా, ఈ దృశ్యం వలన సాఠేకి ఏమని చెప్ప నిశ్చయించితివి? అతడు ఊరుకొనవలెనా లేక ఇంకొక సప్తాహం పారాయణం చేయవలెనా? అతడు అమాయక భక్తుడు. అతని కోరిక నెరవేరవలెను. అతడి దృష్టాంత దృష్టాంతార్థమును బోధించవలెను. వాని ఆశీర్వదింపుడనగా బాబా అతడు గురుచరిత్రని ఇంకొక సప్తాహ పారాయణం చేయవలెను. ఆ గ్రంథముని జాగ్రత్తగా పఠించినచో అతడు పాప పావమడుగును, మేలు పొందగలడు. భగవంతుడు ప్రీతి చెంది వానిని ప్రపంచ బంధముల నుండి తప్పించును అని. ఆ సమయమున హేమాడ్ పంత్ అచ్చటి నుండి బాబా కాళ్ళ నొత్తుచుండెను. బాబా పలుకులు విని అతడు తన మనస్సులో ఇట్లనుకొనెను: సాఠే ఒక్క వారమే పారాయణ చేసి ఫలితమును పొందెనా? నేను నలుబది సంవత్సరముల నుండి పారాయణ చేయుచున్నాను గాని నాకు ఫలితం లేదు కదా. అతడిక్కడ ఏడు దినములు మాత్రమే నివసించెను. నేను ఏడు సంవత్సరముల నుండి ఉన్నాను. నా ప్రయత్నములు నిష్క నిష్ఫలమా ఏమి? చాతక పక్షి మేఘం నుండి పడు నీటి బిందువుకై కనిపెట్టుకొని ఉన్నట్లు నేను కూడా బాబా తన దయా దయామృతమును నాపై వర్షించెదరని, వారి బోధనలు నన్ను ఆశీర్వదించెదరని కనిపెట్టుకొని ఉన్నాను.
ఈ ఆలోచన వాని మనస్సులో మెదిలిన వెంటనే బాబా దాన్ని గ్రహించెను. భక్తుల మనస్సులో భక్తుల మనస్సులలో ఉండేటి ఆలోచనలన్నీ బాబా గ్రహించెడివారు. అంతియేగాక చెడ్డ ఆలోచనలను అణుచుచు మంచి ఆలోచనలు ప్రోత్సహించువారు. హేమంత్ పంత్ మనస్సును కనిపెట్టి బాబా వానిని వెంటనే లేపి శ్యామ వద్దకు పోయి అతని వద్ద పదిహేను రూపాయలు దక్షిణ తీసుకొని అతనితో కొంతసేపు మాట్లాడిన పిమ్మట రమ్మనెను. బాబా మనస్సున కారుణ్యోదయమయ్యెను. కానీ వారట్లా ఆజ్ఞాపించితిరి. బాబా యాజ్ఞను జవదాటగలరు వారెవరు? హేమంత్ పంత్ వెంటనే మసీదు విడిచి శ్యామగృహమునకు పోయెను. అప్పుడే అతడు స్నానం చేసి ధోతి కట్టుకొనుచుండెను. అతడు బయటకు వచ్చి హేమంత్ పంత్ అడిగాను, మధ్యాహ్న హారతి సమయమందు మీరిక్కడ ఏరి ఉన్నారు? మీరు మసీదు నుంచి వచ్చిన వచ్చుచున్నట్లయితే మీరేల చికాకుతో చంచలముగానున్నారు? మీరొంటరిగా వచ్చినారేలా? కొంతసేపు కూర్చుని విశ్రాంతి చెందుడు. నా పూజ ముగించి వచ్చేదను. ఈలోగా తాంబూలం వేసుకొనుడు. పిమ్మట ఆనందముగా కొంతసేపు కూర్చుని మాట్లాడుకొనేదము. ఇట్లనుచునతడు లోపలికి పోయెను. హేమంత్ పంత్ ముందు వసారాలో కూర్చొనెను. కిటికీలో ఏకనాథ భాగవతమను ప్రసిద్ధ మరాఠీ గ్రంథముండెను. అది భాగవతంలోని ఏకాదశ స్కంధమునకు ఏకనాథుడు రాసిన వ్యాఖ్యానము. సాయిబాబా సిఫారసు చేయుటచే బాపుసాహెబ్ దీక్షిత్ శ్రీకృష్ణుడు అర్జునునకు శ్రీకృష్ణునకు అర్జునునకు జరిగిన సంభాషణ రూపమైన భగవద్గీత, దాని మరాఠీ వాక్యమైన భావార్థ దీపిక శ్రీకృష్ణుడకు అతని సేవకుడకు ఉద్ధవునకు జరిగిన సంభాషణ రూపమైంది. ఏక ఏకనాథ భగ భాగవతము మరియు భావార్థ రామాయణమును నిత్యము షిరిడీలో చదువుచుండెడివాడు. భక్తులు వచ్చి బాబాని ఏదైనా ప్రశ్నలు వేసినప్పుడు బాబా కొంతవరకు జవాబిచ్చి అటు పైన వారికి ఆ గ్రంథముల పారాయణ వినుమని పంపుచుండెను. ఈ గ్రంథములలో భాగవత ధర్మంలోని ముఖ్య గ్రంథములు. భక్తులు బాబా ఆజ్ఞానుసారం ఆ సత్సంగములకు పోయి ఆ గ్రంథములు వినినప్పుడు వారి ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానములు లభించుచుండెను. హేమంత్ పంత్ కూడా నిత్యం ఏకానా ఏకనాథ భగవతం భాగవతను పారాయణం చేయువాడు. హేమంత్ పంత్ ఆ దినం తాను నిత్యము చదువు గ్రంథ భాగం పూర్తి చేయకయే కొందరు భక్తులతో కలిసి మసీదుకు పోయెను. శ్యామ ఇంటి కిటికీలోనున్న ఏకనాథ భాగవతం తీయగా తాను ఆనాడు పూర్తి చేయని భాగం వద్దనే పుస్తకం తెరుచుకొనెను. తన నిత్యపారాయణం పూర్తి చేయుటకే కాబోలు బాబా తన నచ్చటకు పంపెనని హేమంత్ పంత్ అనుకునెను. వెంటనే తన నిత్య పారాయణమును పూర్తి చేసెను. పిమ్మట శ్యామ తన పూజను ముగించి బయటకు వచ్చెను. వారిరువురికి ఈ దిగువ సంభాషణ జరిగెను. హేమంత్ పంత్: నేను బాబా వద్ద నుండి ఒక కబురు తీసుకొని వచ్చినాను. బాబా నీ వద్ద నుండి పదిహేను రూపాయలు దక్షిణ తీసుకొని రమ్మని ఆజ్ఞాపించి ఉన్నారు. అంతేకాదు, కొంతసేపు నీతో కూర్చొని మాట్లాడిన పిమ్మట మసీదుకు రమ్మన్నారు. ఆశ్చర్యంతో ఆశ్చర్యంతో శ్యామ, నా వద్ద డబ్బు లేదు. నా పదిహేను సాష్టాంగ నమస్కారములు పైకమునకు బదులుగా బాబాకు సమర్పింపుము.
అన్నాడు. హేమాడ్ పంత్ సరే, నీ నమస్కారములు ఆమోదింపబడెను. మనము కూర్చొని కొంతసేపు మాట్లాడుకొనెదము. మన పాపములను నశింపజేయునట్టి బాబా లీలలను కథలను చెప్పుము. అప్పుడు శ్యామ అయితే కొంతసేపు కూర్చునుము. ఈ దేవుని లీలలు మిక్కిలి ఆశ్చర్యకరమైనవని నీకిదివరకే తెలియును. నేను పల్లెటూరి వాడను. నీవు చదువుకున్న పట్టణవాసివి. నీవిక్కడకు వచ్చిన తరువాత కొన్ని లీలలను చూచియుందువు. వానిని నీ గురించి నీ ముందు నేనెట్లు వర్ణించగలను? సరే సరే ఈ తమలపాకులు పక్క వక్క సున్నము తీసుకుని తాంబూలం వేసుకొనుము. నేను లోపలికి పోయి దుస్తులు ధరించి వచ్చెదను అని వెళ్ళాడు. కొద్ది నిమిషంలో శ్యామ బయటకు వచ్చి ఈ హేమంత్ పంత్తో మాట్లాడుచూ కూర్చొనెను. అట్ అతడిట్లనెను, ఈ దేవుని లీల కనుగొనస్యము కానిది. వారి లీలలకు అంతులేదు. వానినెవరు గమనించగలరు? వారి లీలలతో వినోదించునట్లు పడినను వారు వాని నటి వారిని నంటినట్లు కనిపించరు. మా వంటి జానపదులకేమి తెలియను. బాబాయే ఈ కథలనెందుకు చెప్పరాదు? మీ వంటి పండితులను నా వంటి పామరుని వద్దకేల పంపుచున్నారు? వారి మార్గములు ఊహించరానివి. అవి మానవుల చేష్టలు కావని చెప్పగలను. ఈ ఉపోద్ఘాతముతో శ్యామ ఇట్లనెను, నాకు ఒక కొత్త జ్ఞాపకం వచ్చుచున్నది. అది నీకు చెప్పెదను. నాకది స్వయముగా తెలియను. భక్తుడెంత మనోనిశ్చయముతో పట్టుదలతో నుండెనో బాబా ఎంత త్వరగా వానికి సహాయపడును. ఒక్కొక్కప్పుడు బాబా భక్తులకు కఠిన పరీక్షలు చేసిన పిమ్మట వారికి ఉపదేశమునిచ్చును. ఇచ్చట ఉపదేశం అనగా నిర్దేశము. ఉపదేశమను మాట విన్న తోడనే హేమంత్ పంత్ మనస్సులో ఒక స్మృతి తలుక్కుమనెను. వెంటనే సాటే గారి గురుచరిత్ర పారాయణం జ్ఞప్తికి వచ్చెను. తన మనస్సునకు శాంతి కలిగించు నిమిత్తము బాబా తనను అచ్చటకు పంపియుండుననుకొనెను. అయినప్పటికీ ఈ భావం అణుచుకొని శ్యామ చెప్పు కథలను వినుటకు సిద్ధపడెను. ఈ కథలన్నీ బాబాకు తన భక్తులందెట్టి దయాదాక్షిణ్యములు గలవో తెలుపును. వానిని వినగా హేమంత్ పంత్కు ఒక విధమైన సంతోషము కలిగెను. శ్యామ ఈ దిగువ కథను చెప్ప చెప్పదొడంగెను. శ్రీమతి రాధాబాయి దేశ్ముఖ్. రాధాబాయి అను ఒక ముసలమ్మయుండెను. ఆమె ఖాషాబా దేశ్ముఖ్ గారి తల్లి. బాబా ప్రఖ్యాతి విని ఆమె సంగమనేరు గ్రామ ప్రజలతో కలిసి షిరిడీకి వచ్చెను. బాబాను దర్శించి మిక్కిలి తృప్తి చెందెను. ఆమె బాబాను గాఢముగా ప్రేమించెను. బాబాను తన గురువుగా చేసుకుని ఏదైనా ఉపదేశమును పొందవలెనని మనోనిశ్చయం చేసుకొనెను. ఆమెకి ఇంకేమీ తెలియకుండెను. బాబా ఆమె సంకల్పమును ఆమోదించక తనకు మంత్రోపదేశం చేయనిచో ఉపవాసముండి చచ్చెదనని మనోనిశ్చయం చేసుకొనెను. ఆమె తన బసలో యుండి భోజనము నీరు మానివేసెను. అట్లు మూడు రోజులు గడిచెను. ఆమె పట్టుదలకు శ్యామ భయపడి ఆమె పక్షమున బాబాతో నిట్లంటిని, దేవా, మీరేమి ప్రారంభించితిరి? నీవనేక మందినిచ్చుటకు ఈడ్చెదవు. ఈ ముదు ముదుసలిని నీవెరిగియే ఉందువు. ఆమె మిక్కిలి పట్టుదల గలది. ఆమె నీపైన ఆధారపడి ఉన్నది. ఆమె చచ్చు వరకు ఉపవసించ నిశ్చయించుకొని ఉన్నది. నీవు ఆమెను అనుగ్రహించి ఉపదేశమిచ్చునంత వరకు ఆమె తన నిరాహార దీక్ష మానదు. ఆమెకేమైనా హాని జరిగినచో ప్రజలు నిన్నే నిందించెదరు. నీవు తగిన ఆదేశం ఇవ్వకపోవుటచే ఆమె చచ్చినదని లోకులనెదరు. కాబట్టి ఆమెను కరుణించుము, ఆశీర్వదించుము, ఆమెకు తగిన దారి చూపుము.
ఆమె మనోనిశ్చయము చూచి బాబా ఆమెను పిలిపించి ఈ క్రింది విధముగా బోధించెను. ఓ తల్లి, అనవసరమైన యాతనకేల పాల్పడి చావును కోరుచున్నావు? నీవు నిజముగా నా తల్లివి, నేను నీ బిడ్డను. నా యందు కనికరించి నేను చెప్పినది పూర్తిగా వినుము. నీకు నా వృత్తాంతమును చెప్పెదను. నీవు దానిని బాగా వినినచో నీకు అది మేలు చేయును. నాకొక గురువు ఉండెను. వారు గొప్ప యోగీశ్వరులు, మిక్కిలి దయార్ద్ర హృదయులు. వారికి చాలా కాలం శుశ్రూష చేసి తిని. కానీ నా చెవిలో వారే మంత్రము నూదలేదు. నాకు వారిని వదిలిపోవ తలంపే లేకుండెను. నేను వారితో యుండుటకు, వారి సేవ చేయుటకు, వారి వద్ద కొన్ని ఉపదేశములను గ్రహించుటకు నిశ్చయించుకుంటుని. కానీ వారి మార్గం వారిది. వారు నా తల గొరిగించిరి. నాపై రెండు పైసలు దక్షిణ అడిగిరి. నేను దానిని వెంటనే వారికి సమర్పించి తిని. నీ గురు మీ గురువు గారు పూర్ణకాలములైనచో వారు మిమ్మల్ని దక్షిణ అడుగునేలా? వారు నిష్కా నిష్కాములని ఎట్లనిపించుకొందురు అని నీవు అడగవచ్చు. దానికి సమాధానం సూటిగా చెప్పగలను. వారు డబ్బును లక్ష్యపెట్టేవారు కారు. ధనముతో వారు చేయునదేమున్నది? వారు కోరిన రెండు కాసులలో ఒకటి నిష్ఠ, రెండవది సంతోష స్థైర్యములతో కూడిన ఓరిమి. నేను ఈ రెంటిని వారికి అర్పించి తిని. వారు ప్రసన్నులైరి. నా గురువు అట్లు పన్నెండు సంవత్సరములు సేవించి తిని. వారే నన్ను పెంచి పోషించిరి. భోజనమునకు గాని వస్త్రములకు గాని నాకు లోటు లేకుండెను. వారు పరిపూర్ణులు. వారు ప్రేమావతారమని చెప్పవచ్చును. ఆ ప్రేమను నేనెట్లు వర్ణించగలను? వారు నన్ను మిక్కిలి ప్రేమించెడివారు. ఆ విధమైన గురువే యుండరు. నిరంతర ధ్యానంలోనున్న వారిని తదేకముగా చూచు జూచుచుండెడివాడను. మేమిద్దరం ఆనందములో మునిగెడివారం. రాత్రింబవళ్ళు నిద్రాహారములు లేక నేను వారిపై దృష్టి నిలిచి తిని. వారిని చూడనిచో నాకు శాంతి లేకుండెను. వారి ధ్యానము, వారి సేవ తప్ప నాకు ఇంకొకటి లేకుండెను. వారే నా ఆశ్రము. నా మనస్సు ఎల్లప్పుడూ వారి యందే నాటుకొని ఉండెడిది. ఇది వారడిగిన దక్షిణలో ఒక పైస. సబూరి సంతోష ధైర్య స్థైర్యములతో కూడిన ఓరిమి అని అర్థం. సబూరి అనునది రెండవ పైస. నేను మిక్కిలి సంతోషముతో చాలా కాలం కనిపెట్టుకుని వారి సేవ చేసి తిని. ఈ ప్రపంచమనే సాగరమును సబూరి అను ఓడ నన్ను నిన్ను సురక్షితముగా నాటి దాటించును. సబూరి అనునది అత్యంత ఉత్తమ లక్షణము. అది పాపములన్నిటిని తొలగించును, కష్టములను పారద్రోలును, అనేక విధముల విధముల అవాంతరములను తొలగించి భయమును పారద్రోలును, తుదకు జయమును కలుగజేయును. సబూరి అనునది సుగుణములకు గని మంచి ఆలోచనలకు తోడు వంటిది. నిష్ఠ సబూరి అనునవి అన్యోన్యమైన అక్కచెల్లెండ్ల వంటివి. నా గురువు నా నుండి ఇతరమేమియు ఆశించి.